హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ కాని రైతులకు భారీ శుభవార్త, ఏకంగా ఐదు వేల కోట్లు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణ రైతులకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం చేతులు దులిపేసుకున్నట్లే. ఆ తర్వాత కొంతమంది రైతులకు రుణమాఫీ తమకు రాలేదని చెప్పడంతో తాజాగా రెండు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ మొత్తం ఆరు లక్షల మంది పైగా రైతులు రుణమాఫీ కాలేదని తెలుస్తుంది. అయితే వారికి కూడా ఈ నెలాఖరులోపు మనీ వచ్చేలా ప్రభుత్వ కార్యాచరణ సిద్ధం చేసిందని తెలిపిన, అలాగే రెండు లక్షల కంటే తక్కువ రుణం ఉన్న రైతులకు కూడా నెక్స్ట్ మళ్ళీ రుణమాఫీ ఉండబోతుందని సమాచారం. రుణమాఫీ కాని రైతుల కోసం ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ ఒకటి నిర్వహించబోతుందని తెలిసింది. ఆర్థిక శాఖ వర్గాల ప్రకారం రుణమాఫీకి ఎంత మనీ కావాలని తమ ప్రభుత్వం రెడీ చేసినట్లు తెలుస్తుంది. అందువల్ల రైతులకు మిస్ అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం మూడు విడతల్లోకి ఇప్పటి వరకు పంట రుణాలు మాఫీ కింద రైతులకు దాదాపు పద్దెనిమిది వేల కోట్లు చెల్లించింది. ఇప్పటి వరకు రెండు లక్షల వరకు పంట రుణాలు ఉన్న రైతులకు మనీ ఇచ్చేందుకు మొదటి విడతలో ఆరు పాయింట్ తొమ్మిది వందల ఎనిమిది పాయింట్ తొంభై మూడు కోట్లు, పదకొండు పాయింట్ యాభై పాయింట్ నూట తొంభై మూడు లక్షల మంది రైతులకు ఇచ్చింది. రెండో విడతలో ఆరు పాయింట్ నూట తొంభై పాయింట్ సున్నా ఒకటి కోట్లకు ఆరు పాయింట్ నలభై పాయింట్ ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతు అకౌంట్లోకి జమ చేసిన మూడో విడతకి విడతలో ఐదు పాయింట్ ఆరు వందల నలభై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు కోట్లకి నాలుగు పాయింట్ నలభై ఆరు పాయింట్ ఎనిమిది వందల ముప్పై రెండు మంది రైతులకు ఇచ్చింది. మొత్తం మూడు విడతల్లో మూడు విడతల్లో ప్రభుత్వం ఇరవై రెండు పాయింట్ ముప్పై ఏడు లక్షల మంది రైతు ఖాతాల్లోకి పద్దెనిమిది వేల కోట్లను వేసింది తెలిస్తే. అయితే ఈ మొత్తం ముప్పై ఒక వేల కోట్లు పంట రుణాలు ఉన్నట్లు ప్రభుత్వం ఇటీవల చెప్పింది. రుణాలు అన్నీ తీసుకున్నా కూడా చెప్పింది. అంటే ఇంకా రుణాలు పదమూడు వేల కోట్ల వరకు ఉన్నట్లు ఇవన్నీ తీరుస్తామని ప్రభుత్వం చెప్పింది. కాబట్టి తీసుకున్న తీసుకు ఉంటుంది. ఇందుకోసం తాజాగా ఐదు వేల కోట్ల సీఎం రేవంత్ రెడ్డి రెడీ చేశారు తెలిసింది. అందువల్ల డబ్బులు నెలాఖరులో రిలీజ్ చేసే రుణమాఫీ కాని రైతులకు కూడా మాఫీ చేస్తామని తెలుస్తుంది. రుణమాఫీ కాని రైతులకు నిర్లక్ష్యం చేస్తే అది ప్రభుత్వం నెగిటివ్ మార్కులు తెగబడుతుందని అలాంటి బీఆర్ఎస్ ఈ విషయాన్ని క్యాచ్ చేసుకోవడానికి గట్టిగా ప్రయత్నిస్తుంది. అందువల్ల చేసిన రుణమాఫీ వల్ల వచ్చే క్రెడిట్ అంటే చేయమని, రుణమాఫీ వల్ల నచ్చే నష్టం ప్రభుత్వానికి ఎక్కువ బ్యాడ్ నేమ్ తెలియజేస్తుందని చెప్పడం జరిగింది. ప్రభుత్వం వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందువల్ల ఈ నెలాఖరులో తమ రుణాలను మాఫీ చేయాలనే రైతులు బలంగా ప్రయత్నించిన అవసరం ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.